మంచిర్యాల జిల్లా మెట్పల్లిలో గ్రామంలో వివో మదర్ తెరిసా ఆధ్వర్యంలో ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రం ఉండాలని రైతులు కోరుకుంటున్నారు. రైతుల యొక్క ఆవేదనను అర్థం చేసుకుని జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే ఐకేపీను ప్రారంభించగలరని మెట్పల్లి గ్రామం రైతుల జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ కార్యాలయం నందు కలెక్టర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మదర్ తెరిసా వివో సభ్యులు దుగ్గుట శకుంతల మాట్లాడుతూ మిట్టపల్లి గ్రామంలోని ఐకేపీ సెంటర్ని రైతులు ఎలాంటి సమాచారం లేకుండా తీసేయడం జరిగిందని, దానివల్ల రైతులు చాలా నష్టపోతున్నారని, మదర్ తెరిసా వివో 35 గ్రూపులు ఉన్నాయి. IKP సెంటర్ ద్వారా 2% లాభం సమకూరుతుందని ఆవిడ తెలియజేశారు.
నా పేరు దుక్త శకుంతల, మాది విలేజ్ మెట్టపల్లి, కన్నెపల్లి మండలము. మాకు IKP సెంటర్ ఉండే. మాకు రైతులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మా IKP సెంటర్ను అక్కడి నుండి తీసేసినామంటున్నారు. మాకు రైతులకు చాలా నష్టం జరుగుతుంది. మా మదర్ తెరీసా వివోలో 35 గ్రూపులు ఉన్నాయి. దానివల్ల మాకు 2% మాకు లాభం వస్తుంది. ఆ లాభంతో మేము సీఏలకు కానీ ఏదైనా మెటీరియల్ కొనుక్కోవడం కానీ, ఇప్పుడు వడ్లు జల్లెడ పట్టమంటున్నారు, జల్లెడ మిషన్ కొనుక్కున్నాం మా డబ్బులు పెట్టుకొనే మాకు వచ్చిన లాభంతో. ఇప్పుడు వాళ్ళు ఎత్తేయడం వల్ల ఇది ప్రైవేట్కి వెళ్ళిపోతుంది. ఏం లాభం వస్తుందో మా విలేజ్ బాగుపడది, మా IKP సెంటరు బాగుపడది. మా రైతులకు ఇప్పుడు ప్రైవేట్ అతను ఏంటంటే ఒక 50-60 లారీలు కొనుక్కుంటాడు, వెళ్ళిపోతాడు. మిగతా ధాన్యం అతనికి అవసరం ఉండదు. మేము చాలా నష్టపోతాం. అక్కడ మాకు 3500 హెక్టార్ల పొలాలు ఉన్నాయి. మాకు చాలా పెద్ద మొత్తంలో మాకు వడ్లు వస్తాయి. IKP సెంటర్ తీసేయడం వల్ల ఇప్పుడు మా గ్రూపులు లాస్ అవుతాయి, మా మదర్ తెరీసా వివో లాస్ అయిపోద్ది. దయచేసి అధికారులు స్పందించి మా వివో మాకు మా సెంటర్ మాకు కావాలి అని ప్రభుత్వాన్ని కానీ, సారు కలెక్టర్ సార్ కానీ, జిల్లా కలెక్టర్ గారిని మేము వేడుకుంటున్నాము. వినతి పత్రం ఇచ్చినాం కలెక్టర్ సార్ గారికి, సానుకూలంగా స్పందించిండ్రు సారు. చెప్తామమ్మ, మీది మీకు ఇంతకుముందు ఉంటే యథావిధిగా మీది మీకు ఇస్తామంటున్నారు. మాకు ఇప్పుడు ఊర్లో కూడా సార్ మాకేందంటే పొలిటికల్ ఉంది, మేము వెళ్ళి చెప్పుకుంటున్నాం రైతులము, మా సెంటర్ లేదట, మా సెంటర్ లేదట అని చెప్పుకుంటే ఎవ్వరు స్పందించట్లేదు. ఊర్లో పెద్దవాళ్ళు ఎవరు స్పందించట్లేదని ఓన్గా మా డబ్బులు మేము అందరం పెట్టుకొని మేము ఒక 30 మంది రైతులు ఈరోజు పొద్దున 10ంటికి వచ్చినాం. ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నాం. మా బాధ అర్థం చేసుకొని మా సెంటర్ మాకు తిరిగి ఇవ్వాలి అని కోరుకుంటున్నాం కలెక్టర్ గారిని.
మెట్పల్లి గ్రామం, కన్నెపల్లి మండలం, మెట్పల్లిలోనే IKP సెంటరు గత 20 సంవత్సరాలుగా నడుస్తూనే వస్తుంది. నడవడంతో IKP సెంటర్ని ఇప్పుడు రద్దు చేసినామని ఫస్ట్ లిస్ట్లో పేరు లేదు కాబట్టి, మళ్ళా మా IKP సెంటర్ ఫస్ట్ లిస్ట్లో లేదు కాబట్టి మా IKP సెంటర్ మాకు కావాలని చెప్పి మేమంతా రైతులం జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినాం. కలెక్టర్ గారు స్పందించి సరే మీకు లేదు కాబట్టి మళ్ళీ మీకు IKP సెంటర్ని ఇవ్వగలను అని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. మాకు వడ్ల కొనుగోలు కేంద్రము రైతులకు చాలా లాభంతో ఉన్నది. ఇది సంఘాలకు సంబంధించింది కాబట్టి మేము ఆ సంఘాల ద్వారా వచ్చిన లాభాలతోటి మిషన్ ఎత్తుకున్నాలు, కుర్చీలు కొనుక్కున్నాం, కొన్ని సామాగ్రిలు సమకూర్చుకున్నాం. కాబట్టి మాకు IKP సెంటరే ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.